హనుమాన్ మాలధారణ స్వాములంతా నిత్యం నియమనిష్టలతో ఉంటూ దీక్షను కొనసాగించాలని గోదావరిఖని కోదండ రామాలయం ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు సూచించారు. గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో శనివారం హనుమాన్ మాలధారణ వేసుకున్న స్వాములకు మంత్రోచ్చరణ నడుమ మాలధారణ చేసిన అనంతరం అర్చకులు మాట్లాడుతూ హనుమాన్ మాల చాలా నియమనిష్టలతో కూడుకున్నదని తెలిపారు. హనుమాన్ మాలధారణ స్వాములు ప్రతినిత్యం ఉదయాన్నే పూజలు చేస్తూ హనుమాన్ చాలీసాను పఠించాలన్నారు. హనుమాన్ భక్తుల వద్దకు యంత్రతంత్ర మంత్రాలు, దుష్ట శక్తులు దరిచేరవని తెలిపారు.
ఈరోజు మరియు రేపు కూడా మాలాధారణ చేసుకునే వాళ్ళకి అర్ధమండలం అంటారు, దాన్నే ఇరవై ఒక్క రోజు అంటారు. ఈ రోజు నుండి దీక్షగా ఉండి ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్యం ఎవరైతే మాలాధారణ చేస్తారో వాళ్ళు ఒక పూట అన్నం తిని ఒక పూట ఉపహారం చేసి ఎవరైతే దీక్ష ఇలా చేస్తారో వారు అనుకున్న పనులు అవుతాయని సంకటతే హనుమాన చుడావై అని చెప్పి ఏ సంకటములున్నా కూడా తీర్చేవాడు ఆంజనేయుడు. భూత పిశాచ నికటనై హావై అంటాడు. అంటే భూతాలు ప్రేతాలు కానీ ఇవన్నీ చేతాలు కానీ ఉన్నా కూడా ఆంజనేయ స్వామి కనుక ప్రదక్షిణ చేస్తే ఇవన్నీ పోతాయని చెప్పి హనుమాన్ చాలీసలో ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా ఈరోజు మాలాధారణ చేసుకున్నారు. కొంతమంది కొంతమంది నలభై ఒక్క రోజు మాలాధారణ చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది నూట ఎనిమిది రోజులు మాలాధారణ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకా మళ్ళీ ఇంకో పది రోజులకు పదకొండు రోజులు మాలాధారణ చేసుకునే వారు కూడా ఉంటారు. కాబట్టి ఎవరైనా కూడా ఈ మాలాధారణ స్వీకరించి ఏకభుక్తం భూషణం బ్రహ్మచర్యం చేస్తూ ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ మీ మీ కోరికలు కోరుకుంటూ ఈడేర్చుకోవాలని, మీరు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ మీ అందరికీ ఆ రామచంద్రుని యొక్క ఆశీస్సులు, ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళ.